బాగా తెలిసినవే కదా.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ను ఒక విధంగా దేశాన్ని కూడా కొంచెం అట్టుడికించింది, అంటే న్యాయ వ్యవస్థను.
అవును.
రఘురామకృష్ణరాజు ఎంపీగా అప్పుడు వైసీపీ ఎంపీ అనుకోండి చట్టబద్ధంగా, తర్వాత అది కూడా అయిపోయింది.
అవును.
కానీ కాబట్టి కస్టోడియల్ టార్చర్, కస్టడీలో, పోలీస్ కస్టడీలో దురుద్దేశంతో అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టడం, హత్య చేయడానికి కూడా ప్రయత్నించారు అనేది ఒక విషయం అయితే ఉంది.
హ్మ్.
రఘురామకృష్ణరాజును అప్పుడు అరెస్ట్ చేసి ఆ విధంగా నిర్బంధంలో హింసించడం సరికాదు అని దేశంలో అన్ని రాజకీయ పార్టీలు చెప్పాయి.
అవును.
సుప్రీంకోర్టు కూడా మా జోక్యం చేసుకుంది, హైకోర్టు కూడా వెళ్ళింది. దశల వారీగా చాలా దశలు ఉన్నాయి దాంట్లో. ఆ సమయంలోనే ఆయన ఫిర్యాదు పెట్టాడు. ఇది 2021 మే 14 అప్పుడు జరిగినటువంటి విషయం.
మే 14.
సో అప్పుడే మళ్ళీ దాని మీద కాంట్రవర్సీలు, సునీల్ కుమార్ చెప్పిన దాని మీద వ్యక్తిగతంగా కూడా ఏవో ఉన్నాయని కొన్ని ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి ఒకటైతే నిజం, దేవుడి script, Chandrababu script, Jagan script లాగా ఇది రఘురామకృష్ణరాజు స్క్రిప్ట్ ఇది. సో మొదటి కేసు జగన్ మీద నమోదు అవ్వటం అన్నది రఘురామకృష్ణరాజుదే కావటం ఆయన script.
హ్మ్.
It is a very serious thing. ఒక ఎంపీ అందులో ఎన్నికైంది పాలక పార్టీ, తర్వాత అగర్భ శత్రువులాగా మారినప్పటికీ కూడా, కాబట్టి ఆయన అప్పుడు పెట్టిన కేసు దాన్ని ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ హ్యాపెనింగ్స్ అవన్నీ, ఆ టైమింగ్స్ అవన్నీ దాంట్లో ఆ ఎఫ్ఐఆర్లో ఉన్నాయి.
అవును.
దాంతోపాటు A1, A2, A3, A4 ఆ జైలు సూపరింటెండెంట్ మీద కూడా పెట్టారు.
హ్మ్.
అంటే సరైన నివేదిక ఇవ్వలేదు, ఆమె కూడా కుమ్మక్కయ్యారని. సో వీటిలో ముందుగా వచ్చేది సునీల్ కుమార్ టార్గెట్ A1 కాబట్టి, A2గా సీతారామాంజనేయులు.
అవును.
మీరు గమనిస్తే ఈ మధ్య చంద్రబాబు నాయుడు మళ్ళీ పరిపాలన మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు ఆయన వచ్చి కలుసుకోవడానికి ప్రయత్నించారని, వాళ్ళంతా అవకాశం ఇవ్వలేదని, లేకపోతే తిప్పికొట్టారని రకరకాల హెడ్డింగ్స్ చూస్తాం మనము.
అవును.
కాబట్టి ఈ మధ్య ఇంకా ఒక 10 మంది ఐపీఎస్లను కూడా బదిలీ చేశారు. తాజాగా విజయరావు, విశాల్ గున్ని అనే వాళ్ళను కూడా బదిలీ చేశారు.
ఆ! విశాల్ గున్ని.
సో ఇవన్నీ పోలీసుల మీద ఇప్పుడు ఐపీఎస్లు ఎవరైతే జగన్ ఉన్నప్పుడు బాగా అనుకూలంగా ఉండటమే కాక తెలుగుదేశం వాళ్ళ మీద లేదా ఆయన వ్యతిరేకుల మీద తీవ్రంగా వ్యవహరించారో వాళ్ళందరి మీద మేము ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇస్తామన్న పద్ధతిలో అది నడుస్తూ ఉంది. బట్ వాటికంటే రఘురామకృష్ణరాజు కేసు కొంచెం డిఫరెంట్. ఎందుకంటే ఆయన నిజంగా ఆయన అరెస్ట్ చేయడం, అక్కడి నుంచి తీసుకురావటం, తర్వాత మళ్ళీ ఆసుపత్రులు మారడం, హైదరాబాద్లో మిలిటరీ ఆసుపత్రి, ఆ తర్వాత ఇంకో చోటి పోవడం, రాత్రి హాజరుపరచటం, ఇలాంటివన్నీ కూడా అప్పుడే పౌర హక్కుల సంఘాలనండి, రాజకీయ పక్షాలు అభ్యంతరం పెట్టాయి.
అవును.
సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకుంది, స్పీకర్ కూడా లేఖ రాశారు.
హ్మ్.
సో ఇది దాని అంతటికీ ఫాలో అప్ అనాలి. ఇంత పెద్ద తీర్పు వచ్చి, పైగా ఆయన కూడా ఇంకో చోటు నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఇవన్నీ ఉన్న పరిస్థితుల్లో ఈ కేసును ముందుకు రావటం అనేది ఊహించదగిందే.
హ్మ్.
మొదటి కేసు అది అవ్వటమే ఇక్కడ ఆసక్తికరమైన అంశం.
అవును.
ఇంకోటి, నిన్న కూడా మనం సజ్జల రామకృష్ణారెడ్డి, ఆర్కే వీళ్ళందరూ, జోగి రమేష్ లాంటి వాళ్ళు ముందస్తు బెయిల్ తెచ్చుకోవటం అది మనం చూసాం కదా. కాబట్టి ఒకటైతే మనం చెప్పొచ్చు, వీటి మీద పోలీస్ తీవ్రంగానే యాక్ట్ చేస్తుంది. కానీ అదే సమయంలో వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళకు వాళ్ళుగా ఏమన్నా చేస్తారని మనం భావించలేం. ఎందుకంటే యువతల వాళ్ళు మళ్ళీ న్యాయస్థానానికి వెళ్తారు.
అవును.
సో ఈ ఒక తతంగం కొన్ని నడుస్తుంది, ఒక ప్రాసెస్, లీగల్ ప్రాసెస్ ఒకటి జరుగుతుంది. కానీ ఏదో ఒకటైతే దీనికి ఒక ప్రతిస్పందన ఉండాల్సిన అవసరం ఉంది. ఒక పార్లమెంట్ సభ్యుడిని కూడా అంత తేలిగ్గా రాజకీయ వ్యతిరేకతలు ఒకరినొకరు విమర్శించుకోవడాలు, ఆయన రోజు రచ్చబండ అవన్నీ ఓకే, అది రాజకీయమైంది.
అవును.
దాంట్లో ఇంక తీసుకెళ్ళిపోయి ఎవరినైనా, నన్ను ఓడిపోయిన తర్వాత అంతకు ముందు కూడా కలిసిన వైసీపీ నాయకుల్లో కీలకమైన నాయకులు, మంత్రులు ఇట్లాంటి వాళ్ళు కూడా ఇది చాలా పూర్తిగా అనవసరమైన పని ఇటువంటిది అనే అభిప్రాయం వైసీపీలోనే అప్పటి నుంచి కూడా ఉంది. నిజం చెప్పాలంటే తర్వాత తర్వాత వచ్చిన చాలా పరిణామాలకు మూలం రఘురామకృష్ణరాజు కేసు ఒక విధంగా అదొక క్లైమాక్స్ లాంటిదని మనం భావించవచ్చు.
అవును.
సో దీంట్లో పోలీసులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి వాళ్ళు ఆధారాలను బట్టి, అలాగే న్యాయస్థానం ఆదేశాలను బట్టి వాళ్ళు చర్యలు తీసుకుంటారని మనం భావించాలి.
సార్, రఘురామకృష్ణరాజు గారు
అయితే జగన్ దీనికి అని ఆయన పెట్టారు. రాజకీయంగా తప్పకుండా ఆయన అనుమతో లేకపోతే ఆదేశమో లేకుండా జరగదని భావించవచ్చు. కానీ దాన్ని ప్రూవ్ ఆధారాలు ఉన్నాయని రాజుగారు అంటున్నారు. మరి అవి ఆయన ఏం సమర్పిస్తారు, కోర్టు సంతృప్తి చెందుతుందా లేదా, ఈయన ఏం వాదిస్తారో అది కూడా చూడాలి. ఇప్పుడు ఉదాహరణకి ఎమర్జెన్సీలో కిస్సా కుర్సీకా నిర్మాతను ఇది చేశారని, లేకపోతే సంజయ్ గాంధీ మా అత్త మామలకు సంబంధించి ఏదో చేశారని ఒక పోలీస్ ఆఫీసర్ మీద చర్య తీసుకుని ఇట్లాంటివి ఉండేవి కేసులు. ఇవన్నీ షా కమిషన్ ముందుకు కూడా వచ్చాయి. మరి ఇప్పుడు ఏ స్థాయిలో రఘురామకృష్ణరాజు ఆధారాలు న్యాయస్థానం ముందు పెడతారో అవన్నీ చూడాలి మనం.
అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన్ని కొడుతున్న వీడియో ఒకటి ఓపెన్ చేయించి ఫోన్లో వీడియో కాల్ తోటి ఆయన చూపించి వికృత ఆనందం పొందారన్నది కూడా ఈయన మెన్షన్ చేసిన దాంట్లో ప్రధాన అంశం sir.
That's what I say. అవన్నీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయంటున్నారు కాబట్టి ఆయన ఆధారాలు చూపిస్తే అవి సంచలన ఆధారాలు, అవి చూపించి న్యాయస్థానం వాటి పట్ల ఎట్లా స్పందిస్తుందని. కాబట్టి జరిగింది తప్పు, అలా జరగకూడదు ప్రజాప్రతినిధుల పట్ల, ప్రజల పట్ల కూడా అనడంలో రెండో అభిప్రాయం ఏం లేదు. ఇంకా మిగతా వివరాలన్నీ న్యాయస్థానంలో తేలాలి. ఇంకా అప్పుడు రాజకీయ వేడి అదంతా ఉండింది బాగా, ఇప్పుడు ఇంకో విధమైన వేడి ఉంది.
అవును.
కాబట్టి చట్టబద్ధంగా వెళ్ళటమే, వీటి అన్నిటికీ ఒకటే సూత్రం అండి, చట్టబద్ధంగా వెళ్ళటం, అంతకుముందు చట్టాన్ని ఉల్లంఘించారు, దాన్ని ఇప్పుడు కేసు అంటున్నారు.
అవును.
ఇప్పుడు చట్టబద్ధంగా వెళ్ళాల్సిందే కదా.
ఉత్తరాంధ్రలో అభివృద్ధి అనే అంశం అవనివ్వండి, ప్రస్తుత ప్రభుత్వం అడుగులు వేసే అంశం అన్నది ఏ రకంగా చూడాలి?
నిన్న మనం మాట్లాడుతున్నప్పుడే విశాఖ ఉక్కు అప్పటికే చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్నారు.
అవును.
మెడ్టెక్ జోన్ అదొకటి ప్రారంభించారు. అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషను, CAI వాళ్ళతో చర్చ, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. నిజంగానే ఉత్తరాంధ్రకు పైగా అది వరకు జగన్ ఏదో రాజధాని చేస్తానన్నారనే ఒక సమస్య ఉంది కదా. మాకు మేము రాజధాని చేస్తాము, వాళ్ళు నిర్లక్ష్యం చేశారు అని చెప్పారు. రాజధాని చేస్తాము అని చెప్పినా కానీ అక్కడ కూడా ఆ పార్టీని ఓడించారు. అంటే దీని అర్థం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు రాజధాని ఇస్తాము అంటే కూడా ఉత్తరాంధ్ర ప్రజలు అంత ఘోరంగా వైసీపీని ఓడించటం చాలా పెద్ద విషయం అనేది టీడీపీ అభిప్రాయం. టీడీపీకి ఉన్న సంబంధాలను బట్టి చూసినా ఇవన్నిటిని చూసినా, అందుకనే ఉత్తరాంధ్రకు స్పెషల్ ఫోకస్ ఇవ్వాలని మీరు చూడండి. స్పీకరు, పార్టీ అధ్యక్షుడు, కీలకమైన మంత్రులు చాలామంది, ఇప్పుడు కేంద్రంలో మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు, ఇలా మీరు చూస్తూ పోతే ఉత్తరాంధ్రకు తెలుగుదేశం స్కీమ్ ఆఫ్ థింగ్స్ రాజకీయ ప్రణాళికలో ఇచ్చిన ప్రాధాన్యత మీకు స్పష్టంగా అర్థమవుతుంది.
అవును. రామ్మోహన్ నాయుడు.
ఇంకొకటి, ఎవరు అధికారంలో ఉన్నా కానీ ఒక ఫైనాన్షియల్ ఎకనామిక్ ఇండస్ట్రియల్ జోన్గా విశాఖకు ఉన్న ప్రాధాన్యతను ఎవరు తగ్గించలేరు. దాన్ని మేము ఆర్థిక రాజధాని చేస్తామని చంద్రబాబు కూడా అన్నారు.
అవును.
ఈ నేపథ్యంలో ఇప్పుడు అక్కడికి ఆయన విశాఖ ఉక్కు సమస్య కూడా అక్కడ ఉంది. నిన్న అక్కడ వెళ్ళారు. అయితే ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ అంతకుముందు కూడా ఆయన ఎక్కువగా ఇవన్నీ మాట్లాడుతుండేవాళ్ళు. ఇప్పుడు అవతలాలు చేసిన దాన్ని ఊరికే అది కాదు ఇది కాదు అంటే వల్ల ఉపయోగం లేదండి. వాళ్ళు గెలిచారు, పెద్దగా అధికారంలోకి వచ్చారు, వన్ బై వన్ మేము చేస్తామంటున్నారు. Let them tour and let them talk to the people. ఇంకా రెండోది, అమ్మఒడి తగ్గించారు, లేకపోతే ఇసుక ఇవ్వట్లేదు, ఇలాంటి ఆరోపణలు విమర్శలు వైసీపీ శిబిరం నుంచి అలాగే రకరకాల లెక్కలు అవి వస్తున్నాయి. అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకు కట్టుబడి ఏమాత్రం నిరుత్సాహపరచకుండా చేస్తారని మనం ఆశించాలి, కోరుకోవాలి.
అంటే నెల రోజుల్లోనే ఈ రకమైన రాజకీయ విమర్శలు అది సబబేనా?
వర్మ గారు ఇప్పుడు పదే పదే విమర్శలు అది తప్పంటారా ఇది తప్పంటారా, ఎవరో ఒకరిని తప్పని అవసరం లేదు. నెల రోజుల్లోనే ప్రారంభంలో ఇలా జరుగుతుందని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు విద్యుత్ శక్తి మీద శ్వేతపత్రం ఇచ్చారు, భవిష్యత్తులో భారాలు ఉంటాయో లేదో మీరు చెప్పడం లేదు, వేస్తారేమో అని కొన్ని ప్రశ్నలు. ఇసుక ఉచితం అన్నారు, అప్పటికంటే దాదాపు దూరం పెరిగితే భారం పెరుగుతుందని కొన్ని అనుభవం. రెండోది అది కనిపించట్లేదని. మూడోది, ఇప్పుడు మీరు అమ్మ ఒడి ఒకరికి కాదు అందరికి ఇస్తామన్నారు, కానీ ఇప్పుడు ఒకరికే మీరు ఇచ్చిన జీవో ప్రకారం ఒకరికే ఒక ఇంటికి ఒక